అందరికీ నమస్కారం, స్వాగతం Dak Talks ఛానల్కి. ఈరోజు మనం చర్చించబోయే ముఖ్యమైన విషయం ఏమిటంటే, పోస్ట్ ఆఫీసులో ఉపయోగిస్తున్న sim కార్డులను మార్చటం గురించి వచ్చిన అధికారిక సర్క్యులర్. కేంద్ర కమ్యూనికేషన్స్ మంత్రిత్వ శాఖ పోస్టల్ విభాగం ముందు డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్స్ యాజ్ ఇరవై ఐదు ఆగస్టు ట్వంటీ ట్వంటీ ఎయిత్న ఒక ఆదేశం జారీ చేసింది. ఆ పోస్ట్ పోస్ట్ ఆఫీసెస్ the బ్రాంచ్లలో ఉపయోగిస్తున్న ఎయిర్టెల్ మరియు వోడాఫోన్ ఐడియా సిమ్లు ఇకపై రద్దు చేసి కొత్తగా రిలయన్స్ jio సిమ్లు ఇవ్వబడతాయి. అమినింటెన్స్లలో ఇప్పటికే jio సిమ్లు వాడుతున్న చోట మార్పు అవసరం లేదు, అవి అలాగే కొనసాగుతాయి. ఈ పంపిణీ ప్రక్రియ పది జూలై ట్వంటీ ట్వంటీ ఎయిట్ నాటి ఏఎంఎస్ స్టేటస్ ఆధారంగా జరుగుతుంది. కొత్త సిమ్లు బఫర్తో కలిపి పంపిణీ అవుతాయి. వాటి రసీదు, యాక్టివేషన్ వివరాలు ippb షేర్ చేసిన ఫార్మాట్స్ ప్రకారం రిపోర్ట్ చేయాలి. ప్రతి సర్కిల్లో ఉన్న ఎస్పిఓసీస్ అదరికిన సింగిల్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఈ ప్రక్రియలో కీలక పాత్ర పోషిస్తారు. నెట్వర్క్ సమస్యలు ఉంటే అవి ప్రిస్క్రైబ్ చేసిన ఛానల్స్ ద్వారానే ఎస్కలేట్ చేయాలి. ముఖ్య సూచన, అన్ని సర్కిల్స్కి ఈ ఆదేశాలను పూర్తిగా అమలు చేయమని, సమయానికి ఈ ట్రాన్సిషన్ ప్రాసెస్ పూర్తి చేయమని సూచించారు. అంటే ఇకపై పోస్ట్ ఆఫీసుల్లో ఎయిర్టెల్ లేదా విఐ సిమ్లు ఉండవు. రిలయన్స్ jio మాత్రమే అధికారిక సర్వీస్ ప్రొవైడర్గా ఉంటుంది. ఇదొక పెద్ద మార్పు, ఎందుకంటే పోస్టల్ నెట్వర్క్కి నమ్మదగిన సిగ్నల్, మంచి నెట్వర్క్ స్పీడ్ చాలా అవసరం. అందుకే ippb రిలయన్స్ jio జేఐఓతో ఒప్పందం కుదుర్చుకుంది. మరి ఈ మార్పు తర్వాత పోస్టాఫీసులో నెట్వర్క్ సమస్యలు తగ్గుతాయా లేదా కొత్త సమస్యలు వస్తాయా అనేది చూడాలి. మీరు పోస్టాఫీస్లో పనిచేస్తున్న ఉద్యోగి అయితే లేదా సేవలు పొందుతున్న కస్టమర్ అయితే ఈ మార్పుపై మీ అభిప్రాయాలు కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం Dak Talks ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.